ఒక సంవత్సరం కాలం నుంచి ఈ గాస్ అనేది మాకు వస్తలేదు. చాలా ఇబ్బందికరమైన సమస్యలు ఉన్నాయి. కానీ మిగతా మాకు మునుగోడు కానీ, నల్గొండ కానీ, చిట్యాల గాస్ కానీ టైం టు టైం వస్తుంది. ఈ గాస్ ఒక సంవత్సరం అవుతుంది మమ్మల్ని బాధ పెట్టి. ఇలాంటి గాసు డీలర్ను దయచేసి ప్రభుత్వ పరంగా తొలగించాలని మనవి చేస్తున్నాం. ఆ విధంగానే మాకు నానా ఇబ్బందులు అవుతున్నాయి. ఇప్పుడు వర్షాలు పడి మేము పంటల మీద ఉండే కాలం ఇది. మాకు చాలా ఇబ్బందికరం. పనిష్ పెట్టి ప్రతిరోజు ఇప్పటికి వారం 10 రోజుల సంది పడిగాపుల గాసు కూడా తిరిగితే ఇప్పటిదాకా గాసు లేదు.
వారం రోజులు
దయచేసి ప్రభుత్వ చర్య తీసుకొని ఇక్కడ ఉన్న లోకల్ ఎమ్మెల్యే కానీ, ఇక్కడ ఉన్న చోటి ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు ఎవరే కానీ చర్య తీసుకొని దయచేసి ఇమ్మీడియట్ డీలర్ను మార్చి కొత్త డీలర్కి ఇవ్వమని మనవి చేస్తున్నాం. ఇట్లా ఒక సంవత్సరం నుంచి గోసపడుతున్నాం. సంవత్సరంలో ఒక మా అంటే 4 గాసులు 5 గాసులు వచ్చినాయి. అంతవరకు రాలే రాలే, ఇప్పటిదాకా గాసు లేదేం లేదు. చాలా ఇబ్బందికరంగా ఉంది. దయచేసి మీ మీడియా మిత్రులకు కూడా చెప్తున్నాం, దయచేసి మా మీద అందరికీ చూడండి. ఈ పని కాలంలో ఎంతమంది 100, 150 మంది, 200 మంది ఉర్రు. ఈ 200 మందితో ఇక్కడ పొద్దున్న నుంచి అన్నం లేక నీళ్లు లేక ఇబ్బంది పడుకుంటా నానా ఇబ్బందులు పడుతున్నారు. ఈ గ్యాస్ కంపెనీ డీలర్ను తొందరగా తొలగించి వేరే డీలర్కి ఇవ్వాలని ప్రభుత్వ పరంగా నేను ఒక మనవి చేస్తున్నా. దయచేసి
మాకు గ్యాస్ అయిపోయింది. వారం రోజులు వస్తుంది, రేపు వస్తుంది రేపు వస్తుంది అని చెప్తున్నారు. రోజు 8 గంటలకు వచ్చి లైన్ కడుతున్నాం. ఈ రోజు వస్తుంది రేపు వస్తుంది అని చెప్తున్నారు కానీ ఎప్పుడు కూడా గ్యాస్ ఇస్తలేరు మాకు. ఈ రోజు వస్తుంది అని చెప్తున్నారు కానీ గ్యాస్ బుక్ చేసుకోరు బుక్ చేసుకోరు అంటారు. బుక్ చేసినా కానీ గ్యాస్ ఇవ్వట్లేదు.
ఇప్పుడు 20 రోజులు అవుతుంది గ్యాస్ అయిపోయి, సంవత్సరం నుంచి ఇబ్బంది అవుతుంది. రేపు వస్తుంది మాపు వస్తుంది, మేము తెరటిపల్లికి రావాలి, మాది తెరటిపల్లి. గ్యాస్ ఏమంటే ఇస్తలేరు, రేపు వస్తుంది అట్టు వస్తుంది ఇట్టు వస్తుంది అని చెప్తలేరు. మాట.
చల్మడ విగ్రహం నాకు గ్యాస్ అయిపోయింది. నాకు రెండు చేతులు కింద పెట్టుకొని చేతులకు చెప్పులు వేసుకొని నడుస్తున్నా. నాకు గ్యాస్ అయిపోయింది. ఇప్పుడు అన్నం వండుకోవాలంటే మా అమ్మకు మా అయ్యకు చేతన అవుతలేదు. నేను వండి పెడితే వాళ్ళు తింటారు. గ్యాస్ అయిపోయింది, నేను కట్టెలు తెచ్చుకోవడానికి వీల్లేదు. నేను ఎట్లా బతకాలి, ఏం కథ? పొద్దుగాల 8 గంటలకు వచ్చిన ఇప్పటిదాకా లైన్ కట్టిన ఇంతవరకు గ్యాస్ లేదు, ఏం లేదు. వికలాంగురాలు నేను. మంచిల కంటే ఏదో అనుకోవచ్చు కానీ వికలాంగురాలకు కూడా ఇట్లా తిప్పించుకుంటే ఎట్లా ఉంటుంది చెప్పు. ఇప్పుడు వారం రోజులు తిరుగుతున్నా, ఇస్తలేరు. కనీసం అన్నం తినకుండా కూడా వస్తున్నా నేను. కనీసం అన్నం తినకుండా ఛాయ్ తాగకుండా వస్తున్నా నేను.
ఎన్ని గంటలకు వచ్చినావు మార్నింగ్? పొద్దుగాల ఎన్ని గంటలకు వచ్చినావు?
నేను 8 గంటలకు వచ్చిన,
తినగానే వచ్చినావు నువ్వు?
8 గంటలకు వచ్చిన.
తినకనే.
అన్నం లేదు, ఛాయ్ లేదు, ఏది లేదు.
ఎన్ని రోజులు అవుతుంది ఇక్కడ పెట్టి మీరు గ్యాస్ బుక్?
గ్యాస్ వారం రోజులు అవుతుంది.
అంటే గ్యాస్ వానల నుంచి మరి ఎట్లా ఉంటున్నావు మరి?
వారం రోజులు తిరుగుతున్నా నేను. వారం రోజులు తిరుగుతున్నా కానీ వస్తుంది వస్తుంది అంటే వస్తలేదు.